మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించిన వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించిడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, యుగ సమాప్తి వరకు సదాకాలం మాతో ఉన్నానని సెలవిచ్చిన దేవా, మాతోటే ఉన్నావు, మాలోనే ఉన్నావు, అద్భుతములు చేసేటువంటి దేవుడా. ఈ సమయంలో ప్రభు నీ వాక్యము వెల్లడగుడుతూ ఉండగా అనేక మంది బలపరచబడి ఆశీర్వదించబడి వారి జీవితాన్ని నీకు సమర్పించుకుంటూ కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఒక అద్భుతమైనటువంటి సంఘటన, నిజ సంఘటన మీ మధ్యకు తీసుకురావాలని చెప్పి ఆశపడుచున్నాను. లేమెన్స్ ఎవాంజెలికల్ ఫెలోషిప్ మరి మీకు అందరికీ తెలుసు. దాన్ని స్థాపించినటువంటి దైవజనులు క్రీస్తు శిష్యులు ఎన్ దానియేలు గారు. ఆయన గొప్ప ప్రార్థనాపరులు, ప్రభుత్వం నడిచినటువంటి వారు. ఆయన ఆయన పరిచర్య ద్వారా జరిగినటువంటి అద్భుతాలు చాలా విస్తారం. ఆయన కళాశాల విద్యార్థిగా ఉన్నప్పుడు దేవుడు ఆయనకి ఒక ప్రార్థనా స్థలాన్ని చూపించాడు. ప్రతి దినము కళాశాల అనంతరం ప్రభు సన్నిధిలో మరి ఆ స్థలానికి వెళ్ళి అక్కడ ప్రార్థిస్తూ ఉండేటువంటి వాడు. ఆ స్థలంలో ఏకాంతంగా ఒకరోజు ప్రార్థన చేస్తూ ఉండగా రాత్రి చాలా ప్రొద్దుపోయింది. అకస్మాత్తుగా ఒక భయంకరమైనటువంటి ఆ యొక్క సౌండ్ వినిపించింది. ఉలిక్కిపడి లేచి చూసేసరికి పెద్ద నక్కల గుంపు. మరి దానియేలు గారు చూస్తే భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. దానియేలు గారిని అవన్నీ కూడా చుట్టుముట్టాయి. వాటిని బెదిరించబోతూ ఉన్నప్పుడు అవి ఇంకా దగ్గరకు వచ్చేస్తానే ఉన్నాయి తప్ప పారిపోవట్లేదు, తప్పించుకునే మార్గం దొరకలేదు. దానియేలు గారు ప్రార్థిస్తూ ఉన్నటువంటి విషయంలో దానియేలు గారు ప్రార్థిస్తున్న ప్రార్థనా స్థలానికి కొంత దూరంలో మరి ప్రభుత్వ ఆసుపత్రి వాళ్ళు శవాలను ఏం చేసేవారంటే చాలా లోతు లేనటువంటి గోతులో పూడ్చేటువంటి వారు. ఆ శవాలను తినటానికి ప్రతిరోజు గుంట నక్కలు అక్కడికి వచ్చేటువంటివి. నరమాంసానికి అలవాటు పడినటువంటి ఆ నక్కలు దానియేలు గారిని చుట్టుముట్టాయి. దానియేలు గారు చేసేదేమి లేక, ప్రభువా నాకు సహాయం చేయమని చెప్పి బిగ్గరగా మొరపెట్టాడు. దేవుడు, నేనున్నాను కదా, భయపడకు, నా సెలవు లేకుండా ఎందుకు ప్రార్థన ఆపేశావు నువ్వు అని దేవుడు ప్రశ్నించాడంట. దానియేలు గారు వెంటనే దేవుని యొద్ద క్షమాపణ వేడుకున్నారు.
ఇప్పుడు నువ్వు లేచి ఈ నక్కలను నా పేరట గద్దించుము అని చెప్పి ప్రభువారు చెప్పారు. సజీవుడైన దేవుని నామమునకు ప్రియులారా, సజీవుడైన దేవుని నామాన నక్కలారా ఎక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి గద్దించాడు. వెంటనే అవి అక్కడి నుంచి పారిపోయాయి. దేవుడు తన సేవకుని అద్భుతంగా కాపాడి జయమిచ్చాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత మరి దానియేలు గారు మరలా ప్రార్థన కొనసాగించారు. దేవుడు తన బిడ్డలకు సృష్టి మీద ఒక కూడా ఒక అధికారాన్ని ఇస్తూ ఉన్నాడు. సింహపు గుహలో దానియేలు ప్రవక్తకు సింహాలు ఏ హాని చేయకుండా కాపాడినట్టుగానే మన దానియేలు అయ్యగారిని మరి దేవుడు చక్కగా నక్కలు ఏమి చేయకుండా, ఏ హాని సంభవించకుండా ప్రభువారు కాపాడాడు. దేవునికి మనం లోబడితే సమస్త సమస్తము కూడా మనకు లోబడుతుంది. ఇది గమనించాలి ప్రియులారా. దేవునికి మనం లోబడితే సమస్తము కూడా మనకు లోబడి తీరుతుంది. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ యొక్క నిజ సంఘటన విన్నటువంటి మీలో కూడా ఇటువంటి విశ్వాసం, ఇటువంటి పట్టుదల కలిగి దేవుడి నామ మహిమార్థంగా జీవించడానికి కృప చూపించి బలపరచును గాక. ఆమేన్.